కండ తక్కువైన కండబలం ఎక్కువే అంటూ ఆఖరికి కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో సత్తాన్ని చాటి చెప్పుకొని కంటెస్టెంట్స్కి చెంప చెల్లు అనిపించేసిన పల్లవి ప్రశాంత్. కెప్టెన్సీ టాస్క్ కోసం గౌతమ్, తేజ, సందీప్, పల్లవి ప్రశాంత్ వీళ్ళ నలుగురికి అయితే ఒక టీ షర్ట్ పైన ఎక్కువ రంగు ఎవరికి పడుతుందో వాళ్ళే అవుట్ అవుతారు కెప్టెన్సీలో అంటూ బిగ్ బాస్ అయితే టాస్క్ ఇచ్చేయడం జరుగుతుంది. అలా మొదటిగా అయితే తేజాని అవుట్ చేయగా సందీప్ అలానే పల్లవి ప్రశాంత్, గౌతమ్ వీళ్ళ ముగ్గురులో అయితే పల్లవి ప్రశాంత్ సందీప్ని ఓడించడం జరుగుతుంది. పల్లవి ప్రశాంత్ పైకి సందీప్ ఎలాగా పల్లవి ప్రశాంత్ కూడా సందీప్ పైకి వెళ్ళి వీరిద్దరూ కొట్టుకునే వరకు వెళ్తున్నట్లు కనిపించగా ప్రియాంక అయితే అక్కడ చెప్పేస్తూ ఉంటుంది, సందీప్ మీరు లిమిట్లో ఆడండి, కొట్టే వరకు వెళ్ళొద్దండి అంటే అక్కడ వాడు చేసింది కనిపించట్లేదా నీకు అంటూ ప్రియాంక పైన అయితే సందీప్ అరుస్తూ ఉంటాడు. అలా సందీప్ కూడా ఆ టాస్క్ నుండి అవుట్ అయిపోతాడు. ఇక చివరిగా అయితే గౌతమ్, పల్లవి ప్రశాంత్ వీరిద్దరి మధ్య కూడా టాస్క్ అవుతుంది రంగుల విషయం. అయితే పల్లవి ప్రశాంత్ పట్టే పట్టుకి అయితే మిగతా కంటెస్టెంట్స్ అయితే విడిపించుకోవడం చాలా కష్టంగానే మారుతూ వచ్చేసింది. అలానే గౌతమ్ని కూడా గట్టిగా పట్టుకోవడంతో ప్రియాంక చెప్తుంది, పట్టుకోవడం కాదు ఓన్లీ పూసుకోవడమే అని. అయితే పల్లవి ప్రశాంత్ కూడా అంతే నిదానంగా ఆట ఆడుతూ ఆఖరికి తానే విన్నర్గా నిలిచేశాడు కెప్టెన్సీ టాస్క్లో. చివరికి శివాజీ కాలు కూడా మొక్కుతూ అన్న ఇదంతా నీ త్యాగం వల్లనే అంటూ పల్లవి ప్రశాంత్ చెప్పిన మాటలు ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాయి.